సంగపట్టరా తోటి తలారి తలారి వాడా.
సతియన్నము సంకన పట్టు తలారివాడా తలారివాడా.
ఆహా సత్యన్నము సంకన భట్టు తలారి వాడా తోటి తలారి. చిన్నగా అమ్మా, నాకు సుస్థి అయిపోతుంది.
ఏం కాదులే. మతమ్మ యాడు చేపెట్టి నా బట్ట పెట్ట నువ్వు
అయ్యో అమ్మా, నేను బ్యాగులోకి పెట్టిన సంగటి ముద్ద అనుకున్నా ఉండమ్మా.
సగం మంది పిసుకుతాను అదే పని కొడుతున్నా కొడుకున్నాడా?
సంగటి ముద్ద ఏమో ఉడుగ్గా ఉందా లేదని పిసుకుంది నేను.
పిసుకుతావులే. ఎవరిని చేయబెట్టబడి అది ఎలా చేయబెట్ట నేను మూడామైనా
బాగానే ఉందా?
ఏంది
ఇట్లా బ్యాగులోకి పెట్టినప్పుడు మా
అట్లా పెట్టకూడదు బాబు, అట్లంటే పెట్టకూడదురా ఎక్కడంటే అక్కడ.
సరే మా పొరపాటు మా, నాకు పసిపట్టి తెలిసిందమ్మా. నేను భగవంతుని చచ్చి కాలని నా
ఏడద్దులే గమ్మునైపో. రాజన్న
లేదులే అమ్మా, నేను వస్తున్నా,
రాజన్న అంటే వచ్చాను.
నువ్వు భద్రమ్మా, మేము పోతాము, నువ్వు బెంగ పెట్టుకోవద్దమ్మా.
ఏరా ఏమి
నీకు ఎట్లా పండుకుండే తెలీదా?
ఎలా
మన తెరిచేసుకొని పండుకున్న 3 కుక్కలు నాకినాయా ఇంట్లో అమ్మా.
ఏడా?
రోజు దగ్గర ఏంది నూరినావా?
ఓహో, మొన్న పండగ పిల్లలు వచ్చిండ్రు కదా, ఈ ఏ పండగ అది? మొన్న ఒలికిల పండగ చేయలేదా?
ఉగాది పండుగలే
ఉగాది పండగ. ఆ పండగ నా పొద్దు పూర్వం నూరింటే కుక్కలు వచ్చి నాకుతాంట్లే.
అవును. ఈసారి అట్లా ఏమన్నా అనిపిస్తే చాట అడ్డు పెట్టుకో.
యాడా
అది రోల్ నూరేసి అడ్డు పెట్టి లేని గుడ్డ అది గుడ్డ పెట్టేది దాంట్లోకి.
ఆ రోట్లేక నీటి కడిగేసి
ఎందుకు అడుగుతావులే.
గుండ్రాయి పెడతా దాంట్లోకి.
సరేమ్మా, వస్తుమా.
సరే నాయనా, టయానికి తిని భద్రంగా ఉండు. నా మనసులో ఒక మాటను చెప్తా వింటావా?
ఏమ్మా
ఈ రెండు సుద్దులకు నన్ను వేసుకుంటే
ఉందిలే, ఏంది నువ్వు అనిందా?
ఎలా మరి పరమర దేశం పోతున్నారు కనుక ఎవరికీ చెప్పవా?
మా చెప్పండి అమ్మా.
చెప్పు, నువ్వు ముందుకు ప్రసాద్ గోనికి చెప్తావు. నువ్వు
వానికి నాకు నోటి మాటలు వస్తా అంటే
ఎవరికి పడిపోయిండేది ఫస్ట్?
నాకే.
సరేలే, మరి పరమట దేశం పోతున్నారు కనుక 6 మంది కుమారులకు మా రెడ్డి వారి మేము దగ్గరుండి చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లిళ్ళు చేశాం. ఇక్కడెక్కడ అమ్మాయి లేరు కాబట్టి పరమట దేశంలో ఎదురు బేరమైన తర్వాత కానీ ఎదురు బేరానికి మునుపు కానీ నా చిన్న కొడుకు వెంగళుడికి పెళ్లి చేద్దామనుకుంటాను. ఒక మంచి పాపం చూసుకుని రావాల.
ఇట్లా మాటలు కదా, నాకు కడుపు కాలేదా?
చాలరా.
అయిపోయితే అప్పుడే పెళ్ళి
ఏ నా కొడుకు నీ పైన 5 ఏళ్ళ పెద్దాడ్రా.
అంత సీన్లే.
ఏమి
నేను పాపన చెరువులు ఈత కొట్టి ఇద్దరము చూసుకుంటే మా ఆయన్ని కడుగో, ఆయన్ని నువ్వే నీకు బాగా వచ్చినాయి అన్నాడా.
పాపన్న పైన నీకే బాగా వచ్చినాయా? అవునా?
ఏందనుకున్నావా?
ఏంటివి
వయసు ఏండ్లు బాగా వచ్చినాయి నాకు.
ఆధార్ కార్డులో? అవునులే, అయినా కూడా నా కొడుకు నీ పైన 5 ఏళ్ళు పెద్దోడు బాబు.
అంత సీన్లే.
ఏమి
నాకు ఎక్కడెక్కడ వచ్చినాయో ఆయనకేమో.
రే నా కొడుకు నడుము ముదిరింది నీకు చూడు, ఎట్లా సస్తా నెరికి ముందరికి చూడు. ఇంకా ఇది ఇంకా ముదరాలరా నీకు.
ఓమ్మా ముద్ర
చాలుండు, ఊపుతాంటే అట్లు ఊపుతాను నా బాట బిడ్డ.
అమ్మా
ఇది ఇంకా ముదరాల బాబు నీకు.
సరేలే, ముదిరినాక ఫోన్ చేస్తా మళ్ళీ పెట్టిన చూడమ్మ అయితే.
సర్లే పోయిస్తున్నా, టయానికి తిని భద్రంగా ఉండు.
నన్నేం పంపించేట్లు లేవు వేళ.
టయానికి తిన్నాయినా అప్ప భద్రం అక్కడ.
అప్పకేం భయం లేదులే, నువ్వు చచ్చిపోయేంత వరకు ఇంక అప్ప అంతే, మాట అంటే మాట అప్ప, ఎక్కడ పాడు ఇంకా.
ఏమి ఏమట్లా? ఇద్దరు బిడ్డలు అయ్యేంతవరకు మళ్ళీ నేను పెట్టేసేది.
అంతేనా? సరే అయితే పో.
సరే పైస్తా. టాటా. ఏమండి జాగ్రత్త.
ఏమే? సరేలే.
ఆయన టాటా గీటా పెట్టాలి ఇంకా ఆయన నా మీద డౌట్ పడాలి పెట్టుకున్నాను నేను. ఏందో
ఎవరిని పెట్టుకుంటావు?
నన్ను పనిలో పెట్టుకున్నాడు ఇంకా ఏంటంటే ఏం లేదు, వస్తాం బాయ్. మరి
మరే టయానికి భోంచేసి దాంట్లో ఉందా ఇది కట్టినా ఇది
ఏందా ఇదేంటి ఏందమ్మ గుడ్డ ఏందమ్మ ఇదే?
శుద్ధ
ఆహా సుగుంట్లా.
ఏ సుగుంట కాదు శుద్ధ, అది ఎత్తి నువ్వు.
ఆహా ఉద్యోగం చేసుకొని తెచ్చేసాము నేనా?
చపాతీ చేసుకునేది అక్కడ పోయి.
సరేలే మోసమా.
సరే విభూతికి శుద్ధుంటే పక్క పెట్టినాను అని చెప్తాను, పోయిస్తా. టాటా. మడే.
ఊళ్ళోటోళ్ళు కూడా అనుకోలే ఇంకా ఇద్దరు బాగుంటారు పెట్టుకొని. ఏందో ఏమో చేసాము, ఏంది లోపల చేసుకోవాలి అన్నీ.
తలారి. సరే.
ఆడే ఉంది, ఇంకా ఆడే ఉంది, ఏం చేస్తాను నేను?
ఏమిరా? సరే, దుబాయ్ పట్ల మెద్దలు బయలుదేరదాం తలారి.
అలాగనే వెళ్దాంపా.
ఆహా, అవును, సరే
ఉగాది ఎండలు దబాలిస్తున్నవి, కాలినడకను వెళ్ళాలి కనుక ఆ యొక్క శివుని ఒకసారి వేడుకుంటే వెళ్ళిపోతాం. పద, గబక్క నిలిపినట్లుంటుంది. పద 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 పద.
బయలుదేరదాం తలారి. ఓ రెడ్డి వేళల్లో బయలుదేరాన్ని రాఘవల్ల రెడ్డి, నేను దేశాల రెడ్డి.
అట్టి వేళలో బయలుదేరానే రాఘవలారెడ్డి రెడ్డి.
మరి ఓలుగుండారా పిలిచినట్టు దేశాయి రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
ఆహా ఓలుగుండారా విడిచినాడు రా రాఘవలారెడ్డి దేశాయ రెడ్డి.
తలారి వెంట తీసానే దాసవల్ల రెడ్డి, నేను మనగాడు రెడ్డి.
ఆహా వాణి వెంట తీసానే సాసవలారెడ్డి రెడ్డి.
మరి 1 2 3 అమడల్లానే రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
ఆహా 1 2 3 అమడల్లానే రాఘవలారెడ్డి దేశాయ రెడ్డి.
మరి దుబాయ్ పట్టము కన్నుల దూత మనగాడు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
దుబాయ్ పట్నం.
కన్నుల చూసా రాఘవలారెడ్డి, నేను దేశాయ రెడ్డి.
తలారి, ఈ దుబాయ్లో నీకు తెలిసిన నేస్తలు ఎవరు ఉన్నారా తలారి?
అప్పా అప్పా, చిన్ననాడు మన ఇరువు వచ్చిపోతుండగా నాకు చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురవయ్యని ఒక చిన్ననాటి స్నేహితుడు ఉన్నారు ప్రభు.
ఆహా, అవును, సరే. అయితే అతని వద్దకు వెళ్ళి మనము తెచ్చిన 10,000 రూపాయల కైకొని మన ఘాటికి తగినట్టు ఎద్దులు కొనమ తలారి.
అలాగేనప్పా, నా సరదా గురువున్నా ఉండాలనే
వస్తాను.
బాగుండవునా?
బాగుండా?
అమ్మ నేను చచ్చిపోయానంటే
ఏయ్ వచ్చిపోయి రండి.
వచ్చిపోయానంటే పండగ సుగంట్ల పండగ.
ఏయ్ సుగంధ మాట్లాడద్దు.
సరేలే, ఏం లే, ఆవుల కోసం ఎద్దుల కోసం మన ఆవులు ఎద్దులు అనేవా.
ఏం బిడా దా ఇదా మంద అంతా మందరా?
అబ్బా సందవాళ్ళ నుండి చిన్న మంద లేదు మనకు. అబ్బబ్బా
ఏమి లే, కొన్ని దాంట్లకు జొన్నకర్రలు దిగిన నామెక్కేసి వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయినలే. దా ఈ రెండు చెప్పరదే ఎంత చెప్పు.
ఏవా ఊరిరా ఈ మందకంతా అవే గుబిలి కుదిలిండేదా?
ఏంట్రా అవి
దాన్ని దేనికినే
అది ఇంకా ఏం దాటుతా అంటుందిరా?
యాదా ఏమనుకోండి దాని గురించా? ఈ మంది అంతా పొద్దు చేసిండేది అదే.
అవునులే, ఇప్పుడు ఇప్పుడు పొల్లు వేస్తుంది ఆ గుడ్డ. ఆ రెండు చూర్ర అది భలే ఉంది ఆ గుడ్డ.
దాన్ని అయితే పోయకుండా వదిలేసిన.
ఏ గోదానమా ఇంకేముండా ఏం నేను చూపిస్తారా? అది ఆ రమణ గుడ్డున్నా ఆ పక్క రెండు చెప్పి అంత రేట్ ఎంత చెప్పి గుడ్డ కింద వ్యాపారము దళారు వ్యాపారం నాకు నచ్చ కపక్కన ఒక మాట నువ్వు చెడిపోకూడదు నేను చెడిపోకూడదు.
రేటా? సరేరా, ఇట్లా అంటాం కాబట్టి 1,00,000 రూపాయలు చేస్తూ తోలుకొని లేవు.
తప్పుడు మొన్న కొడక 1,00,000 రూపాయలు లేవా అక్కడ ఇచ్చేది ఏమంటే చూడు దాని పోవటం చూడు ఎంత ఉందా.
ఇలా
ఏ ఒకటే మాట 1,00,000 రూపాయలకి ఇచ్చి రూపాయలు మేము వేయలేమో, 1,40,000 చేసుకోపో.
కాదురా, ఏందా చిన్న స్నేహితుడు మా అయ్యప్పని మాకు తెలిసినాడు కాబట్టి మేమేదో అట్లా చెప్తే నువ్వు మాకు గిట్టదు పంత.
ఇంకెట్లా
సరే 70,000 చేసి తోలుకోమరా.
ఏ భగవంతుని చచ్చికి అంత డబ్బులు లేదు. ఏ ఇంక నోరు తెచ్చొద్దు, లాస్ట్ 1,50,000 రా.
గిట్టదా నాయనా? లాస్ట్
తెలిసిన దగ్గరికి వస్తే ఎట్లా రప్ప
అంతా వద్దు ఇట్లా వద్దు, 60,000 ఇచ్చి.
ఉన్నింటి బాధపడింది. ఏ ఇంక నోరే తెరచి లాస్ట్ 1,90,000 నీకు ఇష్టమేనా?
అవన్నీ నాకు వద్దు, 20,000 ఇచ్చాను తోలుకోమరా.
ఉన్ని పోర నాకే నష్టం ఉంటూ ఉన్ని చచ్చిపోయిన పొద్దు ఫోన్ చేయి వస్తా.
వచ్చినప్పుడు ఫోన్ చేయండి.
ముసిరికాయలు వచ్చేస్తా పా.
తలారి,
మళ్ళీ ఎద్దులు కొనేసినప్పు
ఏం ఎద్దులు కొన్నావురా?
మంచి రాములచ్చిన దుబ్బాది కోటలు కొన్నాప్ప.
సరే, ఎద్దులు కొని ఓలగొండకు తలంపించావా తలారి?
తోలికి ఆయమ్మ సావిత్రమ్మలా ఆయమ్మ దగ్గరికి తోలిచ్చేస్తే కూలి పెట్టి ఏమో అనుకుంటే నడసలేదు పాలేదు అనుకుంటే పంజాబ్ డ్రెస్ అడిగింది.
సరే.
పంజాబ్ డ్రెస్
ఆయమ్మకి ఏంటి కదా అడ్రస్?
ఏమో పంజాబ్ డ్రెస్ తీసిచ్చి నైట్ ఒకటి తీసిచ్చాలి అప్పుడు వీంది.
ఓహో, తలారి, అయితే
నువ్వు ఎట్లా తలుచుకో, మేమన్నా తలుచుకుంటాం అమ్మను. ఏం చేస్తావా? నువ్వు చచ్చిపోతే ఊరివే పట్టించుకో వేడ నువ్వు వేడ.
సరే, ఓలగుండాపురి పట్టణం విడిచి 20 రోజులు అవుతున్నది. మనం ఈ దుబాయ్ పట్టణం వదిలి ఓలగుండపురి పట్టణానికి ప్రయాణం కడదామా తలారి?
అలాగనే ప్రభు. అప్పో, ఈ పాల్గొండపురి పట్టణంలో నేను ఎన్ని రోజులు అయిన పాల్గొండపురి. ఇంకో విషయమా?
ఏమి?
మనం వెనక మిండి తెచ్చినాం చూడు అన్నమ్మ, అయిపోయిందే.
అవు.
నేను కోమటి దివి ఒక పూట కావాల్సినటువంటి సరుకులన్నీ తీసుకొని వస్తా.
సరే.
అంతలోగా నువ్వు అప్ప అమ్మ ఇంకో మాట చెప్పింది చూడు.
ఏమి?
ఎద్దులాపారం మునుపు కానీ ఎద్దులాపారం తర్వాత కానీ ఎంగళరెడ్డికి ఒక పెండ్లాం చూడమని.
అవును తలారి.
పెళ్లి కూతురును.
శబాష్.
నువ్వు చూస్తా ఉండు, నేను పోయి సరుకులు తీసుకొని వస్తా.
బయలుదేరదామా తలారి?
పదా.
అట్టి వేళలో బయలుదేరనే రాఘవలారెడ్డి. అవురా దుబాయ్ పట్నం విడిచినాడు రా రాఘవలారెడ్డి. అవురా పాల్గొండకు బయలు మాయనే రాఘవలారెడ్డి. సకల మంగళ వీధుల్లో నా రెడ్డే పోతాడు. అవురా రెడ్డి కరణమో వీధుల్లో నా రెడ్డే పోతాడు. అవురా రాగి మానియో రచ్చలకొచ్చా రాఘవలారెడ్డి. తలారి, సాకల మంగళ వీధులు, రెడ్డి కరణాల వీధులు, పాల్గొండ 16 వీధులు తిరిగాము. ఉగాది కాలములో దగాలెండలు దగాలిస్తున్నాయి. ఈ రైరేత్రి రాగమాన రచ్చల కాడ ప్రవళించి ఏకోజామున తెల్లవారగల లేచి మనం ఓలగొండ ప్రయాణం కడదాము తలారి.
అలాగనే ప్రభు.
గోవిందా వార వార గోవిందా పాల్గొండలో వస్తాదమ్మ చిలకల రథమే ఈ దేవి చిన్నమ్మ తల్లి. గోవిందా గోమిడి బాబుల వీధిలో నా మెరవని వస్తాది ఈ చిలకల రథమే తల్లి. గోవిందా రేకులు కట్టిందే ఇంతల పైన కొలువు తీరినాది ఈ దేవి చిన్నమ్మ తల్లి.
తలారి, రాగిమాన రచ్చల కాడ ప్రవళించిన సమయమున ఆ చిలకల రథంలో ఎవరో దేవత ఎదురుచలగా ఉన్నారు కదా తలారి.
అవునవును. అవును ప్రభు.
వచ్చిన దేవత ఎలా ఉన్నదో తెలిసిన తలారి?
ఏ విధంగా ఉన్నది?
ఓరి ఎంత చక్కని దేవత సారా ఈ ఊరిలోన, ఈ పాల్గొండలోన. సరే దేవలోకమునిగా దిగువచ్చిన దేవ కన్యకరా మరి తలారి వాడా. సరే నాగలోకమునిగా దిగువచ్చిన తలారి వచ్చిన దేవత దేవలోకము దిగి వచ్చిన దేవకన్య, నాగలోకము దిగి వచ్చిన నాగకన్య, ఇంద్రలోకము దిగి వచ్చిన ఇంద్ర కన్యకలా ఉన్నది. వచ్చిన దేవతకు పూజలు చేసే పురుషులు పాల్గొండాపురి పట్టమందు కామెడీ వీధికి వెళ్ళి కాయ కర్పూరం చేతబడి వచ్చే దేవత కాయ కొట్టి కర్పూరం వేసి బయలుదేరదాము తలారి. కాయ కర్పూరము చేతబట్టానే రాఘవల్ల రెడ్డి.